విజయవాడ జన సందోహంతో ఇంత కలకలు చాలా చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఫోన్ చేసి నన్ను ఆహ్వానించినందుకు మేడం భువనేశ్వరి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను మేడం భువనేశ్వర్ గారికి ఒకటే చెప్పాను మీరు ఇన్విటేషన్ కార్డు పంపిస్తేనే వచ్చేవాడిని మీరు ఫోన్ చేయక్కర్లేదు మేడం అని కూడా చెప్పాను ఆవిడ మీద నాకు అంత అపారమైన గౌరవం కష్టాల్లో ఒడిదుడుకుల్లో చెక్కు చెదరకుండా చాలా బలమైన సంకల్పంతో ఆవిడని ప్రత్యే ప్రత్యేకించి చాలా దగ్గరగా చూశాను అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో ఈ ఎన్టీ రామారావు గారి మెమోరియల్ ట్రస్ట్ ఈ ప్రోగ్రాం జరగటం తల్సీమియా పేషెంట్స్ కోసం జరగడం చాలా ఆనందంగా అనిపించింది అలాగే నేను ఎప్పుడూ ఆయనను ప్రేమగా బాలయ్య అని పిలువంటారు కానీ నాకు ఆయన ఎప్పుడు సారనే పిలువలు ఇస్తున్నా నాకు ఆయన మీద నాకు అపారమైన గౌరవం ఎవరిని లెక్క చేయని వ్యక్తిత్వం తను అనుకున్నది బలంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఒక తరం కాదు రెండు తరాలు కాదు ఎన్ని తరాలు వచ్చినా సరే ఎప్పుడు ప్రేక్షకుల్ని ఆకర్షించే ఆయన నటున చాలా ఆనంద ఆనందకరం మా సోదరులు బాలకృష్ణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు సినిమాలోనే కాదు చారిటీస్లో కూడా ముందుంటాను ఆ చారిటీస్ని గుర్తించే నరేంద్ర మోడీ మోదీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం వారికి పద్మభూషణ్ అవార్డు ఇచ్చి ఆయన మామూలు బాలకృష్ణ గారు కాదు పద్మభూషణ్ బాలకృష్ణ గారుగా ఆయన గుర్తించడం చాలా ఆనందదాయకం ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో ఎన్టీఆర్ ఈ ట్రస్ట్కి చాలా భవిష్యత్తు అద్భుతమైన భవిష్యత్తు ఉండాలి ఇంకా వేలాది మందికి సహాయం చేయాలి చాలా ఆశ్చర్యం కలిగించింది చాలా సైలెంట్గా చేసుకెళ్ళిపోయే ట్రస్ట్ ఇది నాకు ఎలా తెలిసేది ట్రస్ట్ గురించి అంటే చాలామంది డాక్టర్స్ విదేశాల నుంచి వచ్చి అక్కడ విదేశాల మేము డబ్బుల కోసం చేస్తాం కానీ దేశానికి వచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్కి వచ్చి చాలామంది గొప్ప ఆంకాలజిస్టులు వాళ్ళందరూ వచ్చి సేవలు చేయటం ఎంత స్ఫూర్తిదాయకమో ఎన్టీ రామారావు గారిది తెలుస్తా ఉంది చాలా ఆనందం ఏమనిపించిందండి ఎన్టీ రామారావు గారు మన మధ్య లేకపోయినా కానీ ట్రస్ట్ ద్వారా మన గుండెల్లో ఆయన సజీవంగా ఉన్నారు సహాయం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన పేరుని మననం చేసుకొని ఆయన ఒక అమరజీవిగా మనందరి గుండెల్లో నిలిచిపోయారు ఒక ట్రస్ట్ ఒక మంచి పని ప్రారంభించడం దానిని కొనసాగించడం చాలా కష్టమైన పని అలాంటిది ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రత్యేకించి ఈ రోజున తల్సీమియా పేషెంట్స్ కోసం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని డెడికేట్ చేయడం మనస్ఫూర్తిగా చాలా గొప్ప విషయం ఇది తల్సీమియా పేషెంట్స్ వాళ్ళకి నేను చాలాసార్లు రోడ్లు మనకి ప్రత్యేక సందర్భాల్లో కలుసుకున్నప్పుడు చిన్నపిల్లలు బారిని పట్టడం ఒకసారి ఒళ్ళు నా వాళ్ళ బిడ్డల్ని నా ఒళ్ళో పెడతా ఉంటారు చూడండి నా తలసీమే వచ్చింది